తిరుపతి జిల్లా సూళ్లూరుపేట photo and videographers welfare association ఆధ్వర్యంలో మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంను ఫోటోగ్రాఫర్స్ అందరూ కలిసి ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఫోటోగ్రాఫర్లు బస్టాండు సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం మహాత్మాగాంధీ మందిరానికి వెళ్లి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడే ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా కేకును కట్ చేసి అందరికీ తినిపించారు. ఈ సందర్భంగా కెమెరా సృష్టికర్త లూయిస్ జాక్వెస్ మండే డాగూరేను గుర్తు చేసుకున్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు Tada Venkateswararao, president Avaladas, secretary Inguluru Kiran Kumar, treasurer Nulisetti Sekhar మరియు జయశంకర్, శ్రీధర్, సుబ్రహ్మణ్యం, లక్ష్మణ్, హఫీజ్, శ్రీహరి, కాసా రమేష్, దయానందం, బాబీ, గణపతి, గంగాధరం, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, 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 ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.